హలో అండి, హాయ్. ఇవాళ ఉర్లగడ్డ వంకాయ కర్రీ చేద్దామని మీ ముందుకు వచ్చానండి. వీటికి కావాల్సిన పదార్థాలు: ఆయిలు, ఆవాల, జీలకర్ర, ఆనియన్స్, కొత్తిమీర, తరిగి పెట్టుకున్న ఉర్లగడ్డలు, పసుపు, ఉప్పు, కారం, తరిగి పెట్టుకున్న వంకాయలు, మసాలా అండి, కొబ్బరి, అల్లం వెల్లుల్లి కలిపి మిక్స్ చేసుకు పట్టుకోండేదండి. ఇప్పుడు తయారు చేసే విధానం: ముందుగా పొయ్యి వెలిగించుకొని స్లో కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేయండి. అలాగే ఆనియన్స్ వేసాక ఉర్లగడ్డలండి. తర్వాత వంకాయ, తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు అండి. అలాగే టమోటాలండి. కలుపుకోవాలి. తర్వాత మసాలా అండి. కొద్దిగా వాటర్ పోసుకోండి. ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత ఉడికిందండి ఇది. ఇంకా బౌల్లోకి సర్వ్ చేస్తానండి. చూశారు కదండి, ఇప్పుడు ఎంతో రుచికరమైన మన ఉర్లగడ్డ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.